నాలుగు స్లాబులు ఉన్న జిఎస్టీని జెన్ నెక్స్ట్ GST 2.0 పేరుతో సంస్కరణ తీసుకొచ్చి నాలుగు స్లాబ్లని రెండు స్లాబుల్లోకి మార్చడం ద్వారా 140 కోట్ల మంది భారతీయులకు లబ్ధి చేకూరనుంది. ప్రధానంగా 12% స్లాబ్ నుండి దాదాపు 99% వస్తువుల్ని 5%కి తీసుకురావడం, అదేవిధంగా 90%, 18% స్లాబ్లో ఉన్న వాటిని 12 లేదా 5వ శాతానికి తీసుకురావడం, లేదా 12 శాతంలో ఉన్న వాటిని జీరో స్లాబ్లోకి తీసుకురావడం ద్వారా ఇవాళ ఈ దేశంలోని ప్రతి వర్గానికి కూడా లబ్ధి చేకూరనుంది. ప్రధానంగా ఈ సంస్కరణల కారణంగా ముందు 1.5 లక్షల రూపాయలు వ్యక్తిగత ఆదాయ పన్ను పరిమితి ఉంటే దాన్ని 12 లక్షల దాకా పెంచడం, తదనంతరం ఈ స్లాబ్లని రెండు స్లాబ్లకు తీసుకురావడం, అనేక వస్తువుల్ని 12% లేదా 5 శాతానికి 18 నుంచి 5 శాతాన్ని తీసుకురావడం లేదా సున్నాకి తీసుకురావడం వల్ల ఇవాళ మధ్యతరగతికి ప్రధానంగా, మధ్యతరగతికి, దిగువ మధ్యతరగతి, పేదలకి ప్రధానంగా లబ్ధి చేకూరనుంది. ఇవాళ దాని ద్వారా 2.5 లక్షల కోట్ల రూపాయలు ఆదా కానుంది. కొద్దిగా ఆదాయం తగ్గుతుంది అనుకుంటున్న నేపథ్యంలో కూడా ఇటువంటి ఒక చారిత్రాత్మక దేశ ప్రజల హితం దృష్టిలో పెట్టుకొని చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న సందర్భంగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా ఈ ఆర్థిక శాఖ మాత్యులు నిర్మలా సీతారామన్ గారికి తెలుగు ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా వీటిలో అనేక ఉత్పత్తులు, ఇప్పుడు చిన్నపిల్లలకు అవసరమైన పాఠ్యపుస్తకాలు కానీ, బుక్కులు కానీ వీటిని 5%లోకి తీసుకురావడం, అదేవిధంగా పాల ఉత్పత్తిదారుల వస్తువుల్ని 5% తీసుకురావడం, కొన్నింటిని సున్నాలోకి తీసుకురావడం. ప్రధానంగా అత్యధికంగా లాభపడుతున్న విషయం ఏంటంటే ఆరోగ్య విషయంలో ఇవాళ 36 రకాల లైఫ్ సేవింగ్ డ్రగ్స్ని సున్నాకి తీసుకురావడం, అదేవిధంగా క్యాన్సర్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో క్యాన్సర్ సంబంధిత డ్రగ్స్ను కూడా సున్నాలకు తీసుకురావడం. మరీ ప్రధానంగా ఇవాళ ఆరోగ్య భద్రత గురించి మాట్లాడుతున్నాం. ఆరోగ్య భద్రత మీద ఎక్కువ శాతం ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆరోగ్య బీమా ప్రీమియం మీద 18% ఉంటున్న జిఎస్టీని ఇవాళ 0% తీసుకురావడం, తద్వారా ఈ దేశ ప్రజల ఆరోగ్య సంరక్షణ భద్రత తన ప్రధాన కర్తవ్యంగా ఇవాళ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచానికి చాటి చెప్పారు. అదే విషయం అదే సందర్భంలో ఇవాళ నుంచి ఈ సెప్టెంబర్ 22 నుంచి ఇవి అమల్లోకి రాబోతున్న సందర్భంగా ప్రజలందరూ కూడా దసరా, దీపావళి తమకు ముందుగానే వచ్చాయని సంతోషపడుతున్నారు. నరేంద్ర మోడీ ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూనే నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా అసెంబ్లీలో ఈ సంస్కరణలకి స్వాగతిస్తూ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్తూ చేసిన తీర్మానం కూడా తీసుకొచ్చిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.